Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? మష్రూమ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశానో ఓసారి చూసేయండి. రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా మష్రూమ్స్ తీసుకోవాలండి. ఈ మష్రూమ్ని ఒక త్రీ టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాటర్లో కాస్త కల్లు ఉప్పు యాడ్ చేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని క్లీన్ చేసుకున్నామంటే పైన డస్ట్ మొత్తం క్లీన్గా వచ్చేస్తుందండి. మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా చేతితో శుతిమెత్తంగా కడుక్కోవాలండి. ఇలా కడిగి శుభ్రపరచుకున్న మష్రూమ్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక ఐదారు వరకు జీడిపప్పు పలుకులు, అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకొని చక్కగా వేపుకోండి, మాడకుండా చూసుకోండి. ధనియాలు, జీడిపప్పు, మిరియాలు వేగిన తరువాత చివరగా గసగసాలు టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. గసగసాలు తొందరగా మాడిపోతాయండి, చివరగానే యాడ్ చేసుకోండి. ఇలా వేపుకున్న ఈ మసాలా దినుసులు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేస్తున్న ఈ మష్రూమ్ పులావ్కి మంచి రుచి వస్తుందండి ఈ గరం మసాలా పౌడర్తో. చక్కగా ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా రెండు బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా యాడ్ చేసుకోవాలండి. ఈ సాజీరా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, పులావ్ మంచి రుచి వస్తుందండి. చక్కగా ఒక వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఈ హోల్ గరం మసాలా వేగిన తరువాత ఒక రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి, తొందరగా మాడిపోతాయండి. మీడియం హీట్ మీద ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకుందామండి, పులావ్లో చివరిగా యాడ్ చేసుకోవటానికి. ఇలా బ్రౌన్గా వేపుకున్న ఉల్లిపాయలను చక్కగా ఇలా పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత కాస్త అట్టే వంచి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక రెండు మూడు పెద్ద సైజు టమోటాలు బాగా పండినవి మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలండి. ప్యూర్ టమోటా పేస్ట్ యాడ్ చేసుకొని చక్కగా ఈ టమోటా పేస్ట్ కూడా ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా మగ్గించుకోవాలండి.
దీని రుచి ఒక్కసారి చూసారంటే నాన్ వెజ్ అయితే అస్సలు దీని ముందు ఏమీ పనికిరాదండి, అంత మంచి రుచితో ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా ఈ మసాలాని వేపుకోవాలండి. అలా వేగునప్పుడే మనకి పులావ్ అనేది మంచి రుచి వస్తుందండి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలండి. సాల్ట్ అనేది కాస్త చూసి యాడ్ చేసుకోండి. మనం ఎంత రైస్తో చేస్తున్నామో చూసి కరెక్ట్ కొలతతో యాడ్ చేసుకోండి. అప్పుడే పులావ్ అనేది మంచి రుచి ఉంటుందండి. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది మాత్రమే యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. చక్కగా ఇలా పచ్చివాసన పోయే వరకు వేగిన తరువాత మనం కడిగి శుభ్రపరచుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మష్రూమ్ కాస్త పెద్ద సైజుగా ఉన్నవైతే కాస్త మధ్యలోకి కట్ చేసుకోండి. చక్కగా ఈ మష్రూమ్స్ కూడా ఒక వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. ఈ మష్రూమ్ పులావ్ అయితే ప్రిపేర్ చేయటం చాలా ఈజీ అండి. పొద్దు పొద్దున్నే హడావడిగా లంచ్ బాక్సెస్ ఇచ్చే వాళ్లకు చాలా ఈజీ రెసిపీ అని చెప్పొచ్చండి. టేస్టీ టేస్టీగా చాలా సింపుల్గా చేసి ఇచ్చేయచ్చండి. చూడండి, చక్కగా మష్రూమ్స్ కూడా ఇలా మగ్గిన తరువాత ఇందులో మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఈ కారం కూడా మనం ఎంత రైస్ అయితే యాడ్ చేస్తున్నామో చూసుకొని సరిపడా కరెక్ట్గా యాడ్ చేసుకోండి. నేను వన్ కేజీ రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కారం అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా వన్ మినిట్ పాటు కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత జాజికాయ కాస్త తురుముకోవాలండి. ఈ జాజికాయ పౌడర్ యాడ్ చేయటం వల్ల పులావ్ భలే రుచిగా ఉంటుందండి. కచ్చిగా జాజికాయ పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసి పులావ్ ప్రిపేర్ చేసి చూడండి. మష్రూమ్ పులావ్ మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తిని తీరాల్సిందే అండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్లు చొప్పున యాడ్ చేసుకోవాలండి. మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ పలుకుగా కరెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు అనేది యాడ్ చేసుకొని చక్కగా ఇలా మరిగించుకోవాలండి. ఎసరనేది ఇలా మరుగుతున్నప్పుడు మనం కడిగి శుభ్రపరచుకున్న బాస్మతి రైస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ బాస్మతి రైస్ అనేది కడిగేటప్పుడు నానిన తర్వాత మాత్రం అస్సలు కడగకండి, రైస్ అనేది విరిగిపోతుందండి. ఫస్టే రైస్ని కడిగి శుభ్రపరచుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు రైస్ కూడా ఇందులో యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి.
మనం విజిల్ పెట్టకుండానే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా నెయ్యి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా నెయ్యి యాడ్ చేసామంటే స్పైసీ అనేది చాలా తగ్గిపోతుందండి. మనకి పులావ్ అనేది స్పైసీగా ఘాటుగా ఉన్నప్పుడే తినటానికి చాలా రుచిగా ఉంటుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కాస్త పైన చల్లేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఒక విజిల్ వచ్చింది అంటే పూర్తిగా స్టవ్ కట్టేసేయండి. మనకి రైస్ అనేది కరెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి చక్కగా ఎలా ఉడికిందో. మనకి రైస్ కూడా పొడి పొడిలాడుతూ ముద్దలు కట్టకుండా చక్కగా వస్తుందండి. మనకి ఇలా పులావ్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తేనే తినాలి అనిపించే విధంగా ఉంది కదండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రుచికరమైన మష్రూమ్ పులావ్ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. నాన్ వెజ్తో అస్సలు పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే పులావులలో ఇదొకటండి. ఏ రెసిపీ వీడియోస్ అయినా చూసేటప్పుడు చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుందండి. ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అంతా మీరు తెలుసుకోగలుగుతారండి. మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి.